రాజమహేంద్రవరం దేవీచౌక్‌లో శ్రీ బాల త్రిపుర సుందరి దేవి 92వ శరన్నవరాత్రి మహోత్సవాలు శ్రీదేవి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. 10వ రోజు మహిషాసుర మర్దిని అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. గోదావరి తీరంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న దేవీ చౌక్ దసరా ఉత్సవాల పండుగ వాతావరణం నెలకొంది. 10వ రోజు శ్రీ బాల త్రిపుర సుందరి దేవి అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దిని అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఒకవైపు అమ్మవారిని దర్శనం చేసుకునేందుకు, మరోవైపు ఆలయ మండపంలో జరుగుతున్న కుంకుమ పూజలకు భక్తులు పోటెత్తుతున్నారు. దేవీ చౌక్ లో ఆధ్యాత్మిక వాతావరణంలో దసరా సంబరాలు శ్రీదేవి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అంబరాన్ని తాకేలా జరుగుతున్నాయి. ఉత్సవ కమిటీ అధ్యక్షుడు బత్తుల రాజేశ్వరరావు, కమిటీ సభ్యులు ఎప్పటికప్పుడు ఏర్పాట్లు పర్యవేక్షణ చేస్తున్నారు.
గారస్తం బ్రహ్మర్త ప్రజాపతి తత్వరాత్రిసుందరే నమః.
సువర్ణదేవ మంత్రపుష్పం
సమర్పయామి.
మంత్రహీనం గ్రాహీనం
భక్తిహీనం మహేశ్వరి పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే.
అనయాచారం
భగవతి సర్వాత్
నారాయణేతి అలా
సమర్పయామి. తీసుకోండి, మీరు పూజ చేసిన అమ్మవారి ఫోటో తీసుకోండి, ప్రసాదాలు.
నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీదేవి శరన్నవరాత్రులు రాజమహేంద్రం దేవచక్రం శరన్నవరాత్రులు ప్రారంభమై ఈరోజు మహాత్ముని మహాపర్వదినం పుణ్యకాలం. ఈరోజు ఎవరైతే మనం అమ్మవారిని సేవించుకుంటామో సకల శత్రు సంహారణం, శత్రు సంహారం జరిగి అమ్మవారు ఈరోజు మహిషాసుర మర్దిని అలంకరణతో విరాజిల్లుతున్నారు. అందరూ కూడా ఎవరైతే ఈరోజు మనం పూజించుకుంటామో సంపూర్ణమైన ఆరోగ్యము, శక్తి సంపదలు, మనోవాంఛ ఫలసిద్ధి, కోరిన కోరికలు శత్రు వినాశనం, భయాందోళన తొలగి సంపూర్ణమైన ఆరోగ్యము, ధైర్యము, సాహసం అన్నీ కలుగుతాయి.
ఆ పూజ అయిన నెమ్మదిగా బయటికి రండి. ఆ పంతులు గారు ఆశీర్వాదం తీసుకోండి అమ్మా. మీ ఒడిలో మగవాళ్ళని అందరికీ అమ్మవారిని చేసుకోండి.
ఎవరైతే మనం పూజ చేసుకుంటామో లక్ష్మీ కటాక్షంతో ఆయురాగ్య అష్టైశ్వర్యంతో తొలతూగుతూ ఉంటాం.
మీ ఒడిలో మగవాళ్ళని అందరికీ అమ్మవారిని చేసుకోండి.
ఈ అమ్మవారి ఈ రోజుని మహిషాసుర మర్దని, మహిషాసురుని రాక్షసుని సంహరించి ప్రపంచానికి
12/10/2025 ఆదివారం అమ్మవారి సన్నిధిలో గోపాలవాహనము కావున యావన్నులు స్వాములంతా సపరివార సమేతంగా విచ్చేసి అమ్మవారి ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.
శాంతిని, సౌభాగ్యాన్ని చేకూర్చిన ఈరోజు అందరూ కూడా సుఖంగా ఆరోగ్య ఐశ్వర్యంతో సుఖంగా వర్ధిల్లాలి. జై భవాని.